Hello everyone, welcome back to our channel. So నేను ఈరోజు అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ నాకంటూ అంటే ఫ్రెండ్స్ అంటే అంత ఎక్కువగా అయితే పరిచయం అయితే అవ్వలేదన్నమాట. ఎప్పుడైనా మన ప్లేస్ దగ్గర నుంచి వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు మనకి చాలా తక్కువ మంది అయితే పరిచయం అవుతూ ఉంటారనమాట. సో అది కూడా మనకి మనం వెళ్ళి మనం పరిచయం చేసుకుంటేనే అవుతారు. ఇక్కడ ఒకరికొకరుగా తెలిసి తెలియనట్టుగా అలాగే ఉంటారనమాట. ఒకరోజు నేను సెంటర్ పాయింట్కి వెళ్ళినప్పుడు I think last year అనుకుంటాను. సో అక్కడ ఒక చిన్న బాబుతో అయితే తెలుగులో మాట్లాడుతూ వినిపించింది. సో అది నేను చూసి వెళ్ళి అయితే మీరు తెలుగు వాళ్ళ అని చెప్పేసి నేనైతే పరిచయం చేసుకున్నాను. సో అసలు కొత్త వాళ్ళు కదా అనేటువంటి ఏమీ లేకుండా చాలా స్వీట్గా మాట్లాడారు. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, అలాగే చైల్డ్తో కూడా చాలా మంచిగా అనిపించింది అనమాట. సో అలా పరిచయం అయితే మొదలయ్యింది. తర్వాత నెంబర్ అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నాము. తర్వాత ఇంకా మెల్లిమెల్లిగా చాటింగ్ అలా చేసుకోవడము. సో తను ఇండియాకి వెళ్ళినప్పుడు అక్కడ కబుర్లు చెప్పుకోవడము, నేను ఇండియాకి వెళ్ళినప్పుడు అక్కడ కబుర్లు చెప్పుకోవడం. సో ఇలాంటివన్నీ కూడా కమ్యూనికేషన్ అయితే జరుగుతూ ఉండేదన్నమాట. సో మళ్ళీ ఇక్కడికి ఇండియా దగ్గర నుంచి సౌదీకి అయితే వచ్చాను కదా. సో నాకంటే ముందుగానే తను ఆల్రెడీ వచ్చిందనమాట. అనుకోకుండా ఆ రోజు ఆ అమ్మాయి ఫోన్ చేసింది. సో నేను మాట్లాడాను. సో ఓకే పర్లేదు, నేను ఖాళీగానే ఉన్నాను, ఇంటికైతే విజిట్ చేస్తానని చెప్పాను. తను లొకేషన్ షేర్ చేయగానే ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇందాక చూపించాను కదా, మోస్ట్లీ ఇక్కడ అందరూ కూడా చాలా వరకు మన ఇండియన్స్ అయితే ఉంటారన్నమాట. సో వాళ్ళ ఇల్లు అయితే కూడా మొత్తం ఇలా ఒక అపార్ట్మెంట్లో అయితే ఉంటుంది, ఫ్లాట్ లాగా చాలా బాగుంది, డబల్ బెడ్రూమ్ ఫ్లాట్. సో మొత్తం అంతా కూడా బాగా చక్కగా అరేంజ్ చేసుకున్నారు. ఈ ఏరియా అంతా కూడా హాల్ ప్లేస్. హౌస్ అయితే చూడంగానే చాలా నీట్గా బాగా అనిపించింది. కాకపోతే మొత్తం ఒక హోటల్ ఉంటుంది కదా మనకి, సో ఆ విధంగా అయితే అట్మాస్ఫియర్ అయితే బయట కనిపించింది అనమాట. సో కిచెన్ అయితే సో ఈ విధంగా అయితే ఉంటుంది. చిన్న స్పేస్లోనే మొత్తం చక్కగా నీట్గా అయితే అరేంజ్ చేసుకున్నారు. ఇక్కడ వీళ్ళే కిచెన్కి ఇండక్షన్ స్టవ్ అయితే ఇచ్చారనమాట. సో ఇది నేను ఇక్కడ ఫస్ట్ టైం అయితే ఇండక్షన్ స్టవ్ చూడటము. ఇంక ఇదైతే బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అంటారు కదా, సో అలాగా ఇక్కడ నాకు బాగా నచ్చింది బెడ్రూమ్లో అయితే ఆ విండో అనమాట. సో ఆ విండో మన కర్టన్ ఓపెన్ చేయగానే బయట స్పేస్ మొత్తం అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. అక్కడ కూర్చొని అన్నీ వస్తూ వెళ్తూ ఉన్న వెహికల్స్ని అదంతా చూసినా కూడా మంచి టైం పాస్ అవుతుంది. ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది వీళ్ళ హౌస్లోని. అలా ఇల్లు చూపిస్తూ చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అలా అలా అయితే టైం స్పెండ్ చేసాము. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఇంకొక బెడ్రూమ్ కూడా ఉంటుంది. సో చాలా వరకు అయితే ఇక్కడ సౌదీలో హౌసెస్ ఎలా ఉంటాయో చూపించమని కూడా అడిగారు. సో అందుకే నేను ఈ హోమ్ టూర్ అయితే చేస్తున్నాను. ఇంకొక బెడ్రూమ్లో అయితే ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకున్నారు. ఇక్కడ ఇంటీరియర్ అయితే మొత్తం అంతా వీళ్ళు కొనుక్కునేదన్నమాట. అంటే వాళ్ళ హస్బెండ్ వర్క్ చేసుకోవడానికి ఈ విధంగా అయితే కొంచెం వర్క్ స్పేస్ పెట్టుకొని దాని పక్కనే దేవుడు అయితే పెట్టుకున్నారనమాట వాళ్ళు.
సో ఈ విధంగా అయితే బయట అయితే ఇలా ఉంటుంది మొత్తం. ఇక్కడ అన్ని కూడా తను చెప్తుంది అనమాట. ఇక్కడ తమిళ వాళ్ళు ఉంటారు, ఇక్కడ తెలుగు వాళ్ళు ఉంటారని, ఇక్కడ ఎంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు అవన్నీ కూడా అన్ని కూడా చూపించింది అనమాట. సో ఇక్కడ జిమ్ ప్లేస్ కూడా ఉంటుంది, అది చూపిద్దామన్న అనుకుంది. కాకపోతే ఆ రోజు టైం అయితే మేము వెళ్ళిన టైంకి అయితే ఇంకా ఓపెన్ అవ్వలేదన్నమాట. సో ఇంకా అక్కడ నుంచి ప్లేయింగ్ ఏరియా కూడా ఉంటుందన్నమాట. సో ఆ ప్లేస్ కూడా తీసుకొని వెళ్ళి, కాకపోతే ఇది సమ్మర్ టైం కదా, చాలా హ్యూమిడిటీ అయితే ఎక్కువగా ఉంది, ఎక్కువసేపు అయితే ఇక్కడ ఉండలేకపోయాము. అందుకే ఇక్కడ పిల్లలు కూడా ఎవ్వరు కూడా లేరనమాట. సో సమ్మర్లో అయితే ఎవ్వరు కూడా బయటకు అయితే రారు. సో వింటర్లో అయితే మనకు చాలా చల్లగా ఉంటుంది కాబట్టి సో బయట అయితే పిల్లలతోటి ఈ విధంగా టైం స్పెండ్ చేయడానికి కూడా చాలా చక్కగా అయితే ఈ విధంగా అయితే అరేంజ్ చేశారు. ఇండోర్ గేమ్లో కూడా ఈ విధంగా ఒక ఎక్విప్మెంట్ అయితే ఈ విధంగా అయితే పెట్టారు పిల్లలు ఆడుకోవడానికి. చాలా బాగా అనిపించింది. ఈ అపార్ట్మెంట్లో అయితే అన్ని ఫెసిలిటీస్ పిల్లలకి కూడా చాలా తగ్గట్టుగా నీట్గా బాగా అరేంజ్ చేశారు. అక్కడ దూరంగా ఒక గేట్ కనిపిస్తుంది కదా, ఆ గేట్ తర్వాతనే అక్కడ ఒక ఫంక్షన్ హాల్ లాంటి ఉంటుందన్నమాట. ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన ఏదైనా పార్టీస్ ఫంక్షన్స్ ఉంటే ఆ విధంగా అయితే అరేంజ్ చేసుకుంటూ ఉంటారంట. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా ఇల్లంతా చూసిన తర్వాత చాలాసేపు అయితే ఉన్నాను, అప్ టు ఈవినింగ్ వరకు అయితే ఉన్నాను అనమాట. సో చాలా వరకు అయితే మాట్లాడుకున్నాము. ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఇంకా నన్ను కూడా పికప్ చేసుకొని అయితే వెళ్ళారు. మా హస్బెండ్ కూడా వాళ్ళతో అయితే కాసేపు మాట్లాడారన్నమాట. చాలా మంచిగా అనిపించింది. మనకంటూ ఇక్కడ ఒక తెలిసిన వాళ్ళు ఉండడం అనేది కొంచెం చాలా మంచి ఫీలింగ్ అనిపిస్తుంది కదా. ఎక్కడున్నా మన వాళ్ళు కనిపిస్తే మనకు ఒక తెలియని ఆనందం కలుగుతుంది కదా. సో ఆ విధంగా అయితే మాకు ఒక మంచి ఫ్రెండ్షిప్ బాండ్ అయితే బాగా క్రియేట్ అయ్యింది అనమాట. చాలా ఇంకా తర్వాత అయితే మేము రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. సో ఇది ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అయితే కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.